భౌతిక ఫలాలు, భక్తులకు ఆధ్యాత్మిక ఫలితాలు అందే కాలం. గోదాదేవి రంగనాథునితో ఐక్యమైన మాసం. ధర్మరాజుకు విష్ణు సహస్రనామాలు వినిపించిన పుణ్యకాలం అదే ధనుర్మాసం. ఇది అతి శ్రేష్టమైన మాసం. భగవదారాధన అంటే నిష్టలు, నియమాలు, దీక్షలు, ఉపవాసాలు అనుకుంటాం. కానీ భక్తేగాక స్వచ్ఛమైన ప్రేమతోనూ దేవుణ్ణి వశం చేసుకోవచ్చని నిరూపించేదే గోదాదేవి వృత్తాంతం. అదే ధనుర్మాస విశిష్టత. మనల్ని ఉజ్జీవింపజేసేందుకు గోదాదేవి మానవ కన్యగా అవతరించింది. సాత్వికము, సులభము అయిన వ్రతాన్ని.